Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ మధ్య కాలంలో చాలామంది సబ్స్క్రైబర్స్ కానీ విద్యార్థులు కానీ distance education సంబంధించి కొన్ని డౌట్స్ అయితే అడగడం జరుగుతుంది. వాళ్ళు ప్రధానంగా అడిగే డౌట్స్ ఏంటంటే, ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో చేసిన డిగ్రీలు తెలంగాణ స్టేట్లో చెల్లుబాటు అవుతాయా కాదా అనే అంశంపైనే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే, సార్ ఏఎన్యు డిగ్రీల వ్యాలిడిటీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. అలాగే సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, సార్ ఏఎన్యు డిగ్రీలు తెలంగాణ స్టేట్లో చెల్లుబాటు అవుతాయా కాదా? అలాగే ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో పర్మిషన్ ఉందా? అలాగే ఫైనల్గా సార్ మీతో నేరుగా మేము మాట్లాడాలంటే ప్రాసెస్ ఏంటి, మిమ్మల్ని మేము ఎలా కాంటాక్ట్ అవ్వాలి? ప్రధానంగా ఈ నాలుగు అంశాలపైనే ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మిత్రులారా, మనం ఏఎన్యు ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి సంబంధించి నా ఛానల్లో చాలా వీడియోస్ చేశాను. అయినప్పటికీ మీరు అడిగిన క్వశ్చన్స్కి క్లారిఫికేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. డిస్టెన్స్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి అన్ని పర్మిషన్స్ అయితే ఉన్నాయి. యాజ్ ఫర్ నామ్స్ అంటే ugc university grants commission ప్రకారం, అలాగే D E B distance education bureau norms ప్రకారం ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి డిస్టెన్స్ ఎడ్యుకేషన్కి సంబంధించి అన్ని పర్మిషన్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఎలాంటి సందేహమే అవసరం లేదు. అలాగే ఏఎన్యు డిగ్రీలు తెలంగాణ స్టేట్లో చెల్లుబాటు అవుతాయా కాదా అంటే, ఏఎన్యులో చేసిన డిగ్రీలన్నీ తెలంగాణ స్టేట్లో చెల్లుబాటు అవుతాయి. కాకపోతే ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి సంబంధించి స్టడీ సెంటర్లన్నీ తెలంగాణ ప్రాంతంలో ఉండేవి, అలాగే ఏపీ ప్రాంతంలో ఉండేవి. వన్స్ స్టేట్ డివిజన్ అయిన తర్వాత A P state reorganisation act two thousand fourteen ప్రకారం ఏఎన్యుకి సంబంధించిన స్టడీ సెంటర్లన్నీ ఆంధ్రప్రదేశ్కే చెందాలి. అయినప్పటికీ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత కూడా ఏఎన్యుకి సంబంధించిన కొన్ని స్టడీ సెంటర్స్ అయితే తెలంగాణలో రన్ అయ్యాయి. అయినప్పటికీ ugc నామ్స్ ప్రకారం ఏదైనా ఒక యూనివర్సిటీ దానికి సంబంధించిన స్టడీ సెంటర్లన్నీ టెరిటోరియల్ జ్యూరిడిక్షన్ ప్రకారం ఆ స్టేట్లోనే ఉండాలి. అంటే ప్రతి యూనివర్సిటీకి ఒక పరిధి అనేది ఉంటుంది. ఆ పరిధిలోనే దానికి సంబంధించిన స్టడీ సెంటర్లన్నీ ఉండాలి. ఆ స్టడీ సెంటర్ల ద్వారానే మనం అడ్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా మనం పరిశీలించినట్లయితే స్టేట్ డివిజన్ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఎవరైతే తెలంగాణ స్టేట్లో ఉన్న స్టడీ సెంటర్లో అడ్మిషన్ తీసుకుంటారో ఆ డిగ్రీలన్నీ చెల్లుబాటు అవ్వవు. ఇక్కడ ప్రధానంగా మనం ఏం చూడాలంటే ఇయర్ ఆఫ్ అడ్మిషన్, ఏ సంవత్సరంలో అడ్మిషన్ తీసుకున్నారనేది ప్రధానం. ఇక్కడ జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ఈ సంవత్సరం కన్నా ముందు ఎవరైతే అడ్మిషన్ తీసుకొని తమ డిగ్రీలు కంప్లీట్ చేసుకున్నారో అలాంటి డిగ్రీలన్నీ తెలంగాణ స్టేట్లో కూడా చెల్లుబాటు అవుతాయి. ఎవరైతే తెలంగాణలో ఉన్న స్టడీ సెంటర్లో జూన్ రెండు వేల పద్నాలుగు కన్నా ముందు అడ్మిషన్ తీసుకొని తమ డిగ్రీలు పూర్తి చేసుకున్నారో అలాంటి డిగ్రీస్ అన్ని తెలంగాణ స్టేట్లో కూడా వ్యాలిడ్ అవుతాయి. ఇందులో కూడా ఎలాంటి సందేహమే అవసరం లేదు. ఇదే విషయం పైన నా ఛానల్లో ఎన్నో వీడియో చేశాను. అయినప్పటికీ కొంతమంది ఈ అంశం పైనే ఎంతో ఆందోళన చెందుతున్నారు. సో రెండు వేల పద్నాలుగు జూన్ కన్నా ముందు ఎవరైతే అడ్మిషన్ తీసుకొని తమ డిగ్రీలు పూర్తి చేసుకున్నారో వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ తర్వాత కాలం ugc నామ్స్ ప్రకారం టెరిటోరియల్ జ్యూరిడిక్షన్ పరిధి అనేది అబ్జెక్షన్ అవుతుంది. కాబట్టి ఈ అంశం ప్రతి ఒక్కరూ గమనించాలి. అలాగే ఎవరైనా ఈ అంశాల గురించి నాతో నేరుగా మాట్లాడాలనుకుంటే నా మెంబర్షిప్ ఆఫర్ తీసుకొని నా వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అయ్యి నాతో నేరుగా మాట్లాడొచ్చు. దీనికి సంబంధించిన అన్ని కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, అలాగే స్క్రీన్ పైన కూడా ఇచ్చాను. మిత్రులారా, ఈ వీడియోతో మీకు ఎంతో కొంత క్లారిటీ వచ్చిందనే నేను భావిస్తున్నాను. దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేదు నేరుగా నాతో మాట్లాడాలనుకుంటే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అయ్యి నా వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అయ్యి నాతో నేరుగా మాట్లాడొచ్చు. ఈ మెంబర్షిప్ ఆఫర్కి సంబంధించి నా కాంటాక్ట్ డీటెయిల్స్ సంబంధించి అన్ని వివరాలు స్క్రీన్ పైన ఉన్నాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించి మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. మీ అందరికీ ఆల్ the best.